పటాన్చెరు మండలం పెద్దకంజర్లలో విలేకరుల సమావేశంలో అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని మరిచిందని అన్నారు. ప్రజలకు ఉద్యోగాలు, భూములు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు ప్రభుత్వం అన్యాయం చేస్తుందని విమర్శించారు.
తెలుసుకొని వాళ్ళకు కావాల్సిన వసతులను కల్పించాలి. ఇల్లు అడిగితే ఇల్లు ఇవ్వాలి, ఉద్యోగాలు అడిగితే ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి అడిగితే ఉపాధి కల్పించాలి, భూములు అవసరం భూములు ఇవ్వాలి. ఇది రాజ్యాంగము ప్రభుత్వం చేత ఇవ్వాల్సిన బాధ్యతగా ఇలా రాజ్యాంగంలో ఈ ప్రభుత్వానికి లక్ష్యాలు నిర్దేశించింది. అవి విడిచిపెట్టి మరి ప్రజలను అడిగేది విడిచిపెట్టి వాళ్ళ ఏదో ఉచితాలు ప్రకటించి ఇలా ప్రజలు రోడ్డు మీకు తెచ్చిన బాధ్యత ప్రతి గవర్నమెంట్ ఉంది, ఇలా పార్టీ పార్టీ నాయకులకు ఉన్నది. కాబట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు గారిని ఈ ప్రజల పక్షాన మీరు ప్రజల మేలు కోరం, ప్రజల అవసరాలు తీర్చడానికి మీరు ఎన్నుకున్నారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని తక్షణమే మీరు రేపటి నుంచి ఈ యొక్క నిరుపేదలను ఎవరెవరికైతే ఇండ్లు లేవో వారికి ఇండ్లు కల్పించే బాధ్యత, స్థలాలు కల్పించే బాధ్యత మీ మీద ఉన్నది.